లులు మాల్లో ఉన్నాయా? I'm asking a straight question. లక్షల్లో జీతం వచ్చేటటువంటి ఉద్యోగాలు ఏదైనా ఒక షాపింగ్ మాల్లో కల్పించబడేటటువంటి అవకాశం ఉందా అని నేను అడుగుతా ఉన్నాను. లేదు కదా, ఉండదు కదా. మ్యాక్సిమం ఉంటే సేల్స్ రిప్రజెంటేటివ్స్కి 15,000, 20,000, 25,000, not more than that. ఆ పైన సూపర్వైజర్స్ లేకపోతే మేనేజర్స్. ఎంతమంది మేనేజర్స్ ఉంటారు? ఎంతమంది మేనేజర్స్ ఉంటారు? గౌరవప్రదమైనటువంటి శాలరీ ఆఫర్ చేయగలిగేటటువంటి పరిస్థితుల్లో how many managers can a shopping mall accommodate? ఈ మాత్రం దానికి, ఈ మాత్రం సంబరంకి అదేదో ఒక పెద్ద ప్రాజెక్టు, దేశంలోనే ఇంక ఇలాంటి ఇంత పెద్ద బిజినెస్ ఆపర్చునిటీస్ ఇంకా ఉండవన్నట్టు, ఇంకా లులు మాల్ మా దగ్గర రండి, మా దగ్గర రండి అని చెప్పి దేశం మొత్తం వాళ్ళని అడిగేస్తూ ఉన్నట్టు, వీళ్ళేదో గొప్పగా లులు మాల్ని ఇక్కడ తీసుకొచ్చి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టిస్తున్నట్టు బిల్డప్. నాకు అర్థమవుదు. అంతకు మించిన లాంటి మాల్ కడతా ఉన్నాం వైజాగ్లో మన హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇనార్బిట్ మాల్ 12 ఎకరాల్లో బ్రహ్మాండంగా ఆల్మోస్ట్ 60-70% నియర్ కంప్లీషన్ అది. అలాంటి లులు మాల్కి వైజాగ్ నడిబొడ్డున 3 ఎకరాలు లీజుకి ఇచ్చారు. 99 సంవత్సరాలకి సంవత్సరానికి ఏమో 9 పైసలు అట. ఇంతకంటే దౌర్భాగ్యం ఇంకుంటుందా? ఇంతకంటే ల్యాండ్ ఏదైతే హార్బర్ పార్క్లో ప్రభుత్వం లీజ్ కోసం అని చెప్పి మంజూరు చేసిందో 13, అక్కడ ఎకరా మామూలుగా 150 కోట్లు ఉంటుంది ఎకరా. అంటే అంతేబుల్ ఏరియా, ప్రైమ్ ఏరియా అని విశాఖపట్నం. అది 150 కోట్లు, 2000 పైబడి కాస్ట్. మరి అంత కాస్ట్లీ ల్యాండ్ని లులు మాల్కి ఎందుకు పెడుతున్నారు? ఊరు నష్టమేముంది? వాడు కారులో వెళ్ళగలిగేవాడు బయటికి వెళ్ళి కొనుక్కుంటాడు. మాము లెక్కేద్దాం, కన్స్ట్రక్షన్ చేస్తే సుమారు 2 లక్షల SFT building కట్టచ్చు అక్కడ మనం. 22 లక్షల SFT కెపాసిటీతో నిర్మాణాలు చేయొచ్చు. యాజ్ ఆన్ టుడే అక్కడ ఒక SFT ఎంత ఉందండి? 14,000 రూపాయలు ఉంది ఒక SFT. అంటే దగ్గర దగ్గర ఎంటైర్ ప్రాజెక్ట్ వాల్యూ ఎంత అవుతుంది? కమర్షియల్గా మనం లెక్కేస్తే 3,100 అంటే 3,000 పైబడి 3,100 crores commercial value దాన్ని. లుల్లు మాలోడు ఎంత గొప్పగా కట్టినా, బంగారంతో కట్టినా 1000 కోట్లు మించదు కదా అక్కడ బిల్డింగు. 1000 కోట్లు మించుతుందా? లుల్లు మానవుడు బంగారంతో కట్టాడని అనుకుందాం షాపింగ్ మాల్, 1000 కోట్లు మించుతుందా? మించదు కదా. అంటే గవర్నమెంట్కి ఎంత నష్టం వస్తుంది? 3,100 crores commercial project value ఉన్న దానిలో వీళ్ళకి 1000 కోట్లు ఇన్వెస్ట్ చేశారని అనుకుంటే దగ్గర దగ్గర 2,100 కోట్లు, 2,100 crores government average losses. ఎందుకు ఇవాళ లుల్లు వాళ్ళకి మీకున్న సంబంధం ఏంటి? ఆ లుల్లు ఆయన కనీసం ఈ గవర్నమెంట్కి ఒక రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్ RFP అయినా పంపించారు కనీసం? లేదు కదా. మన ఎప్పుడు జనవరిలో ఆయన కలిశాడు చంద్రబాబు నాయుడు గారు, ఒక లెటర్ పెట్టాడు అంతే. లెటర్ ఆగుల మీద ల్యాండ్ లీజ్కి ఇచ్చి ఆశపడదొబ్బారు. అక్కడ పోనీ విజయవాడలో ప్రైమ్ లొకేషన్ ఉన్న ఆర్టీసీ ల్యాండ్ ఒక 4.5 ఎకరాలు, అది కూడా లుల్లు మాల్కి ఇచ్చేస్తారట. అక్కడ ఒక మాల్ కట్ట. ఏంటి అన్యాయం? నాకు అర్థమవుతుంది ఏంటి అన్యాయం? విజయవాడలో కూడా 4.5 ఎకరాలు ఇచ్చేస్తారట, అది కూడా 99 ఏళ్ళకి లీజుకి ఇచ్చేస్తారట. అసలు విజయవాడలో ఉన్నటువంటి ల్యాండ్ కాస్ట్ ఒకసారి మనం చిత్రం ఇది 50 కోట్లకి 100 కోట్లు విలువ కలిగినటువంటి ల్యాండ్ వాళ్ళకి ఇచ్చేస్తారా? ఇది ఎక్కడైనా జరుగుతుందా ప్రపంచంలో? ఇది ప్రజలందరూ ఒకసారి ఆలోచించుకోవాలి. ఇది 150 కోట్లు పెట్టుబడి పెట్టడానికి ఒక ఆర్గనైజేషన్కి 600 కోట్లు విలువ కలిగినటువంటి భూములు ఇచ్చేస్తారు ఎవరైనా? ఏమిటి మనం ఇదే కదా ఫార్ములా, ఇదే కదా రూల్ ఎక్కడైనా. కానీ పెట్టుబడి కంటే కూడా 4 రెట్లు అదనంగా ల్యాండ్ ఇచ్చేసారా ఫ్రీగా ఎవరైనా? అంటే పెట్టే పెట్టుబడి కోట్లు, ఇచ్చే ల్యాండ్ విలువ 600. వ్యాపారం చేసుకుంటున్నారా? మీరు మనం కమర్షియల్ స్పేస్ అనుకుంటే SFTతో నిర్మాణం చేయొచ్చు. విజయవాడలో ఎంత ఉందంటే ఒక SFT ఇప్పుడు అక్కడ 12,000 రూపాయలు సుమారుగా 840 కోట్ల కాస్ట్, 7 lakhs each thousand rupees అంటే ఈయన అందులో పెట్టేదేమో గవర్నమెంట్కి ఒక కోట్లు. ఏం ఏమనుకుంటు మేధావులు ఏమన్నటువంటి భయం బెరిటి ఇటువైపుకి దారిస్తాయి అన్నటువంటి ఆలోచన ఒకటేనా ఈ దేశంలో ఈ ప్రపంచంలో అత్యంత పేరెండి కలిగినటువంటి సంస్థ మీకు అది వందలు వేసేటటువంటి స్థలాలు వాళ్ళు పెట్టే పెట్టుబడికి మీరిచ్చే ల్యాండ్ పార్సిల్ ఎక్కడైనా మ్యాచ్ అవుతుందా? చేస్తాడా? బాధ్యత కలిగినటువంటి ప్రభుత్వాలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఇలా చేస్తారా? ఇంత బాధ్యత రా, ఇంత బరితెగింప. ఇది నేను జనరల్గా ఈ ఈవీ ప్రభుత్వం అని అందరూ అంటుంటే నేను నమ్మేవాడిని కాదు. నేను వల్ల ఆయనకి జనరల్గా అవకాశం ఉండేవాడు వ్యక్తిగతంగా, that's my personal. చేసే పనులు ఈ కార్యక్రమాలు మనం పరిశీలిస్తే వల్లనే నిజంగా వీళ్ళు గెలిచారేమో, మళ్ళీ ఎన్నికలు కూడా లేదు మేము ఏం చేసినా మమ్మల్ని అడిగేవాడని లెక్కలేని తనం వాళ్ళు వీళ్ళు ఇలా చేసినట్టు ఉంటుందా? ఇది రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించాలి. ఇది మేము ఎన్ని అసంభవాలు మేము ఫైనల్గా మళ్ళీ మేము ఈ ప్రభుత్వాన్ని మేము తెచ్చుకోండి వాటి ఎందుకు ఇంత బలంగా చెప్పాల్సి వస్తుంది? వెళ్ళినా ఇండస్ట్రియల్ కంపెనీకి వెళ్ళినా, ఇదిగో సింగపూర్ వెళ్ళాను నేను, అక్కడికి వెళ్ళినా సరే నాకు చెప్పగలుగుతున్నాడు. ఎలా తెలుగుదేశం కూటమి అలయన్స్ కానీ అనుకుని మీరు ఎక్కడ చేరుతూ మేము వెళ్తే బాగుంటే ప్రజలు బ్రహ్మాండంగా మోసం మాకు మాట్లాడుతున్నారు. ఏమిటి నా 1 ఇయర్లోనే ఎమ్మెల్యేలు చిత్తు చిత్తుగా పోతారు అన్నటువంటి రిజల్ట్స్ చూసి మీరు ఇంత కాంక్రీట్గా పరితెగింపు నిర్ణయాలు తీసుకుంటున్నారు అంటే ఒకటే మీకు నమ్మకం ఈవీఎంల మీద. అందరూ ఒకటే ట్రై పెట్టుకున్నారు ఈరోజు. ఇచ్చుకో పుచ్చుకో ఇచ్చుకో, ఎంతంటే అంత లంచం ఇచ్చుకో, అంటే మీ ఫార్ములా మీద ఉర్సా క్లస్టర్ ఏమో మొన్న సెప్టెంబర్ మొన్న కంపెనీ లోనేమో కంపెనీ ఏ కాలకేమో చేశారు.
ఆ క్యాపబిలిటీ, ఆ ఫైనాన్షియల్ ఏ ఆర్గనైజేషన్ ఇది వచ్చింది కాబట్టి ఇంత దౌర్భాగ్యం అన్ని తెరమైనటువంటి ఒకే ఒక పుచ్చు లాంటి పుచ్చు ప్రజలు ఎవరు అడగరు అన్నటువంటి నాకు అర్థమవుతుంది. 99 పైసలకి ఎకరా అనుకుని ముందు తెలుగు గురించి ఎవరు అడగదు. టీసీఎస్ టీసీఎస్ తర్వాత మొన్న ఇంకో కంపెనీకి ఇచ్చారు ఏదో సమ్మ కాగ్నిజెంట్ కూడా ఇంపార్టెంట్ పాయింట్ ఏదైతే ఎంప్లాయ్మెంట్ ఉన్నారో టీసీఎస్ వాళ్ళు కానీ 2000 అంటే రెండు స్టార్ట్ అవుతుంది. అంటే వీళ్ళు నెక్స్ట్ అదే వచ్చిన తర్వాత తెర వెనుక ఒప్పందం ఇస్తారు. ఏమిటిది దౌర్భాగ్యం? నాకు అర్థమవుతుంది దౌర్భాగ్యం. టైంలో ఇన్ఫోసిస్ రాలేదా? పెద్ద అనుకూడదు కానీ ఐటీకి పితామహుడిని ఆ వ్యాలీ దాని అని పేరు పెట్టేసి మాట్లాడడం. ఎన్ని కంపెనీలు పెట్టేశారు మీరు? వైజాగ్లో కేటాయించినటువంటి IT కేటాయించి కూడా అందరూ what is 14 సంవత్సరాల రెజ్యూమ్ అంటే దిక్కుమాల కంపెనీ ఫిబ్రవరి 6 కంపెనీ చేసి 99 పైసలకి ల్యాండ్ కేటాయించారు. అంటే ఇంకా కంపెనీ బ్యాక్ అండ్ దాని యొక్క విశాఖపట్నం అంతటి దౌర్భాగ్యమైన పరిస్థితిలో ఉందా మా విశాఖపట్నం? దోచిపెట్టేస్తున్నారు మీ సొంత మనుషులకి. ఇంకో చెప్పాలి, ఇది ఈ రాష్ట్ర ప్రజలందరూ 2-3 నెలల సమయంలో 2-3 నెలలు చింతా గ్రీన్ 5 2 5 దగ్గర డైరెక్ట్ ఎవరెవరు ఎట్లు సంబంధించి అందరికీ తెలుసు. గతంలో చంద్రబాబు గారు.